నమస్తే, welcome to Shabdam TV. BC రిజర్వేషన్ల కోసం రైలు రోకో చేద్దామని కల్వకుంట్ల కవిత బీసీ వర్గాలను కూడగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రైలు రోకో వెనుక రాజకీయ దురుద్దేశం దాగుందనే ప్రచారం తీవ్రంగా జరుగుతుంది. ఏంటిది అసలు ఈ రాజకీయ దురుద్దేశం ఏంటిది, రాజకీయ ప్రయోజనం ఏంటిది? వాస్తవానికైతే కల్వకుంట్ల కుటుంబ సభ్యులు ఎవరు బీసీల పక్షపాతులైతే కాదు. కేసీఆర్ దగ్గర నుంచి మొదలు పెడితే చివరి వరకు వాళ్ళంతా 10 సంవత్సరాలు బీసీలను వాడుకొని ఉసిగొలిపి ఉద్యమాల వైపు నడిపించేసి లబ్ధి పొందారు తప్ప బీసీ ప్రయోజనాల గురించి ఎప్పుడు ఆలోచించలేదు. ఇది పక్కన పెడితే బీసీ రిజర్వేషన్ల ఉద్యమం అడ్డం పెట్టుకొని లిక్కర్ కేసులో ఉపశమనం పొందడం కోసం, బీజేపీని బ్లాక్మెయిల్ చేయడం కోసం బీసీ రిజర్వేషన్లను తెరపైకి తీసుకొచ్చేసి రైలు రోకో చేస్తామనే రాజకీయ దురుద్దేశం ఉందని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతుంది. ఇది నిజంగా వాస్తవమే అనుకోవచ్చు. ఎందుకు అనంటే బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తానందుకే తెగదెంపులు చేసుకొని Jagruthi front, Jagruthi Phule united front అనే పేరుతోని బీసీల అంశాన్ని ముంగటేసుకున్నారు. నిజంగా వీళ్ళకి బీసీల మీద ప్రేమ ఉంటే రైలు రోకో చేయడం కాదు, చిన్న చితక ఎవరో అవసరాల కోసము కల్వకుంట్ల కవితను ఫాలో అప్ జాగృతిలో పనిచేస్తున్న బీసీ యువతను పూర్తిగా ఇప్పుడు తప్పుదారి పెట్టించే ప్రయత్నం జరుగుతుంది. వాళ్ళని కేసులలో ఇరికించే ప్రయత్నం జరుగుతుంది. బీసీ రిజర్వేషన్ల అమలు కావాలంటే ముందుగా పోయి రైలు రోకో చేయాల్సిన అవసరం లేదు. తెలంగాణలో బీసీ ఎంపీలు ఉన్నారు, రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు, కొత్తగా రాష్ట్ర అధ్యక్షులు. వీళ్ళందరిపై ఒత్తిడి తీసుకొచ్చి ఇండ్లు ముట్టడి చేయొచ్చు, ధర్నాలు చేయొచ్చు, ఇంకేమైనా చేయొచ్చు. నేరుగా రైలు రోకో కార్యక్రమాన్ని మేడం ముంగటేసుకున్నారంటే దీని వెనుక రాజకీయ లబ్ధి ఉందనేది మేధావుల ఒక ప్రస్తావన, మేధావులు ఆలోచిస్తున్న ఒక చర్చ నడుస్తుంది. ఎందుకు అనంటే లిక్కర్ కేసులో 6 నెలలు జైలు పాలైన కల్వకుంట్ల కవిత ఇప్పుడు బీజేపీని ఒంటరిగా తట్టుకోలేదు, బీజేపీని ఒంటరిగా ఢీకొనలేదు, ఆమె దగ్గర అంత బలం కూడా లేదు, ఇప్పుడున్న పార్టీ పరిస్థితి కూడా లేదు. ఆమె పార్టీ ఏంటిది? జాగృతి. 10 సంవత్సరాలు కానీ 14 సంవత్సరాలు 15 సంవత్సరాలు జాగృతి అని ఒక వింగ్ ఏర్పాటు చేసి ఆమె సొంత ప్రయోజనాల కోసమే వాడుకున్నది. ఆ జాగృతిని అంతా వాడుకొని ఆమె గొప్పగా ఆస్తులు ఈస్తులు అన్నీ కుప్పేసుకున్నది తప్ప కానీ జాగృతి వల్ల ఏ ఒక్క తెలంగాణ పౌరుని కానీ, తెలంగాణ వ్యక్తులకు కానీ, తెలంగాణ సమాజానికి ప్రయోజనం జరిగిందని పెద్దగా ఎక్కడ లేదు. ఈ బీసీల వెనుక కేసీఆర్ ఉండి ఉద్యమం నడిపిస్తున్నంటే అది వేరే అంశం, దాన్ని ఆలోచించాల్సిన అంశమే. ఎందుకంటే పెద్ద ఆయన, ఆయనకు రాజకీయ మేధావి, చాలా అంశాలు ఎత్తుగడలు ఉంటాయి కాబట్టి తెలంగాణ ఉద్యమం నడిపించింది కాబట్టి బీసీల వెనకాల కేసీఆర్ ఉన్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు ఏదో ఉంది అని. కానీ ఈమె రాజకీయ ప్రొఫైల్ పరిశీలించినట్లయితే కేవలం నిజామాబాద్లో ఒక్కసారి ఎంపీ గెలిచింది. ఆ తర్వాత అసలు నిజామాబాద్ ప్రజలు కాదు, నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ ప్రజలు ఈమెను పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ నిజామాబాద్ చెల్లని రూపాయి ఇప్పుడు బీసీ ఉద్యమాన్ని నడిపిస్తాము తీసుకుపోయి నేరుగా రైలు రోకోలో పెట్టేస్తే ఎంతమంది మీద కేసులు అవుతాయి, ఎంతమంది యువకుల జీవితాలు బలవుతాయి? ఇది ఆలోచించట్లేదు. వాళ్ళ రాజకీయ ప్రయోజనం, కేవలం కవిత రాజకీయ ప్రయోజనం కోసమే బీసీలను అడ్డం పెట్టుకొని రైలు రోకో చేస్తుందనే ఒక ప్రచారం తీవ్రంగా జరుగుతుంది. దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. చాలా ఆలోచించాలి బీసీ నాయకులు, బీసీ మేధావులు, బీసీ యువత. నేరుగా రైలు రోకో ఎందుకు చేస్తున్నారు? బీజేపీకి ఆమెకు పడకుండానే ఈ రైలు రోకో నడుస్తుంది కాబట్టి ఈ రైలు రోకోలో బీసీలను అడ్డం పెట్టుకొని, ఈ బీసీ రిజర్వేషన్లను అడ్డం పెట్టుకొని రైలు రోకో అనే ఒక అంశాన్ని ముంగట తీసుకొచ్చి రైలు రోకో ఇస్తే ఇది ఖచ్చితంగా నేరుగా కేంద్రం స్పందించే అవకాశం ఉంటుంది కాబట్టి దీని వెనుక నాయకత్వం ఉంది కాబట్టి ఇదంతా ఒక ఎపిసోడ్ గురించి లిక్కర్ కేసులో బయటపడడం కోసం ఈ బీసీలను అడ్డం పెట్టుకొని ఆడుతున్న ఒక డ్రామా అనేది నిజంగా బయట నడుస్తున్న చర్చ. నిజంగా అదే అనిపిస్తుంది జనాలకు కూడా, మనం కూడా ఆలోచిస్తే అదే అనిపిస్తుంది. బీసీ ఉద్యమాన్ని నడిపించే సత్తా కల్వకుంట్ల కవితకుందా? గతంలో ఉద్యమాలు చేసిన దాఖలాలు లేవు. ఏదో తండ్రి చాటు బిడ్డలాగా ఓ జాగృతి పెట్టుకొని సొంత ప్రయోజనాలు చేసుకొని ఆమె రాజకీయ పబ్బం గడుపుకునేది తప్ప కానీ ఎలక్షన్లో పోటీ చేసింది లేదు, గెలిచింది లేదు. ఒక్కసారి గెలిచిన తర్వాత అసలు ఆమెకు ఓటు అసలు పోటీ చేసే అవకాశం కూడా లేకుండా పోయింది. ఇప్పుడైతే కనీసం ఓటు కూడా వేసే పరిస్థితులు లేవు. కాబట్టి ఈ బీసీ ఉద్యమాన్ని నడిపించే క్యాలిబర్ కల్వకుంట్ల కవితకు ఉందని మాత్రం ఎవరు రాజకీయ మేధావులు అయితే అనుకోవడం లేదు. ఇదంతా ఒక టైంపాస్. ఎవరైతే యువకులు ఉన్నారో, ఆ వెనుక జాగృతి యువకులు ఉన్నారో జాగ్రత్త. ఉరికురికిపోయి అనవసరంగా రైలు రోకో చేసి కేసులలో ఇరుక్కొని ఆ తర్వాత వాళ్ళు చేతులెత్తేస్తే మీ మీ కుటుంబ సభ్యులే తీవ్ర ఇబ్బంది పడతారు. తర్వాత ఆ కేసులంట తిరగాల్సిన ఆర్థిక స్తోమత కూడా చాలామంది బీసీల యువకులలో లేదు. కాబట్టి జాగ్రత్త. ఈ రైలు రోకో వెనుక రాజకీయ ప్రయోజనం, కల్వకుంట్ల కవిత రాజకీయ ప్రయోజనం ఉందనేది వాస్తవం. ఇదే చర్చ నడుస్తుంది. దీన్ని పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది, దీనిపై చర్చించాల్సిన అవసరం ఉంటుంది. బీసీ మేధావులారా, బీసీ నాయకులారా జాగ్రత్త. రైలు రోకోకు వెళితే కేసులలో ఎదుర్కోక తప్పదు. ఇది రైలు రోకో కాదు, బీసీ రిజర్వేషన్ల రోకో అంటారు.